హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రెగ్యులర్ దోశలు కాకుండా అన్ని పోషకాలు ఉన్న రెసిపీ అండి. ఈ దోశలు హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. ముందుగా నేను రేషన్ బియ్యాన్ని రెండు గ్లాసులు తీసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. రేషన్ బియ్యానికి రెండు గ్లాసులకి ఒక గ్లాసు మినపప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత ఒక కప్పు రాగులు. రాగులు చాలా మంచిది కనుక అందరికీ తెలుసు కనుక కాల్షియం ఉంటుంది, బాగా ఎముకలు దృఢంగా ఉంటాయి. ఇలా ప్రత్యేకంగా తినకపోయినా ఇలా దోశలలో ఇలా దోశలు కూడా తినొచ్చు అనమాట. మంచి శనగలు ఈ ఇలా బియ్యంలో దోశలు ఇలా అన్నీ కలుపుకొని దోశలు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఒక అర స్పూను నేను మెంతులు వేసానండి. ఇలా మెంతులు వేయటం వల్ల కూడా దోశలు దోశలు కలరు మంచిగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు ఇలా అన్నీ ఇలా చేసుకొని తింటే వాళ్ళకి కావాల్సిన శక్తి అందుతుందనమాట. ఇలా వాళ్ళు తినొచ్చు. చాలామంది బియ్యం మినపప్పు దోశలు తినాలంటే షుగర్ ఉన్న వాళ్ళు భయపడతారు కాబట్టి ఇవన్నీ వేసుకొని దోశలు చేసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు చక్కగా తినొచ్చండి. ఇలా మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టి సాయంత్రం ఇలా మళ్ళొకసారి కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. ఇలా ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటే దోశలు కూడా క్రిస్పీగా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇలా ఒక గిన్నెలోకి పోసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా రెండు రెండు సార్లు ఇలా ఒక గిన్నెలో పోసి మొత్తం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చక్కగా నైట్ అంతా నాని ఉదయానికి చక్కగా పొంగుతుందండి పిండి. ఇలా కలపటం వల్ల, ఇలా మెత్తగా చేయి మిక్సీ పట్టడం వల్ల, కలపటం వల్ల కూడా ఉదయం కల్లా చక్కగా పొంగుతుంది అనమాట. చూడండి ఎలా పొంగిందో, చక్కగా పొంగింది. పొంగిన దాన్ని మనం ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే చక్కగా కలిసి మంచిగా ఉంటుంది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా చట్నీ కోసం ముందుగా వేయించి చల్లార్చి మిక్సీ పట్టి ఇలా రెడీకి పెట్టుకున్నానండి. దాంట్లో పోపు వేసాను. ఇది ఎండుమిర్చితో చేశాను కాబట్టి ఈ కలర్ వచ్చింది, చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి చట్నీ దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇలా ప్యాన్ పెట్టుకొని ఉల్లిగడ్డతో రుద్దుకొని తర్వాత ఇలా ఒక గంట పిండి వేసి రౌండ్గా తిప్పేసి చక్కగా ఆయిల్ చుట్టూ వేసి మధ్యలో కూడా వేసేసి కాల్చుకోవాలి. తర్వాత మనం చుట్టూ ఇలా తీస్తుంటే ఈజీగా వచ్చేస్తుంది ఆయిల్ పోయటం వల్ల.
చూడండి, ఒకవైపు కాల్చుకున్న తర్వాత మరొక వైపు తిప్పుకొని ఇలా కాల్చుకోవాలి. తర్వాత చూడండి, ఒక ప్లేట్లో తీసుకొని చట్నీ వేసి నేను ఎల్లిపాయ కారం కూడా చేసి వేసానండి. వెల్లిపాయ కారం చట్నీ వేసి తింటే ఎంతో టేస్టీగా ఉండే ఈ దోశలు రెగ్యులర్గా మామూలు దోశల కంటే కూడా ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంది. దోశలు ఒక్కటి తిన్నవాళ్ళు నాలుగైదు తినకుండా మానరనమాట. అంత టేస్టీగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉంటుంది, హెల్త్ హెల్త్కు చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి ముసలి వరకు తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి. Thank for watching.